నమస్తే అండి. పెద్దమ్మ వాళ్ళ వాకిట్లో పెయింట్స్తో ముగ్గులు వేద్దామని మా శివన్నయ్యని ఎప్పటి నుంచో పెయింట్స్ తీసుకురమ్మంటుంటే ఇప్పటికి తీసుకువచ్చాడు. తెచ్చిన వెంటనే ఇంకేమాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేసాను. వేసింది రెండు ముగ్గులే అయినా సరే వేయడానికి నాకు 3 రోజులు పట్టింది. అన్ని కలర్స్ సింగిల్ కోటింగ్ సరిపోయాయి, కానీ ఎల్లో కలర్ మాత్రం డబుల్ కోటింగ్ వేయాల్సి వచ్చింది. కంప్లీట్గా కలర్స్ డ్రై అయితే కానీ వైట్ పెయింట్ వేయడానికి కుదరడం లేదు. వీడియో లాస్ట్ వరకు చూసి నేను వేసిన ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్స్లో చెప్పండి. మా బంధువులు మా వీడియోస్ చూడరు, ఒకవేళ చూసినా లైక్స్ కొట్టరు అని చాలామంది వీడియోస్లో చెబుతున్నారు. కానీ మా బంధువులు, స్నేహితులు మాత్రం నేను ఒక్కరోజు వీడియో అప్లోడ్ చేయకపోయినా ఈరోజేంటి ఇంకా ఏమీ పెట్టలేదు అని అడిగేవాళ్ళు కొంతమంది అయితే, లైక్లు కొట్టాలి అంటారు కదా, అది ఎలా చేయాలి అని అడిగేవారు మరికొందరు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచి లొకేషన్స్ కానీ ప్లాంట్స్ని కానీ వీడియోస్ రికార్డ్ చేసి నాకు సెండ్ చేసి ఛానల్లో పోస్ట్ పెట్టుకో అనేవారు కొందరైతే, వీడియోని అలా ఎడిట్ చేస్తే ఇంకొంచెం బాగుంటుంది, తమ్నేల్ ఇలా ఎడిట్ చేస్తే ఇంకొంచెం బాగుంటుంది అని సజెషన్స్ ఇచ్చేవారు మరికొందరు. వీడియోస్ నచ్చినా నచ్చకపోయినా నా కోసం లైక్స్ కొట్టేవాళ్ళు కొందరైతే, ఫోన్ ఇచ్చేస్తా నువ్వే లైక్స్ కొట్టుకో అనేవాళ్ళు మరికొందరు. తెలిసిన వాళ్ళ ఛానల్ ఇది, సబ్స్క్రైబ్ చేయండి అని ఫ్రెండ్స్కి షేర్ చేసేవాళ్ళు కొందరైతే, నేనెవరో తెలియకపోయినా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మరికొందరు. మ్యాక్సిమం ప్రతి వీడియోకి కామెంట్ పెట్టి ఎంకరేజ్ చేసేవాళ్ళు కొంతమంది అయితే, మా ఇంటి దగ్గర ఈ పూలు బాగా పూసాయి, వచ్చి వీడియో తీసుకో అనేవాళ్ళు మరికొందరు. వీడియోస్ ఎలా షూట్ చేయాలో నేర్పే వాళ్ళు కొందరైతే, వీడియో ఎడిటింగ్ నేర్పించే వాళ్ళు మరికొందరు. నన్ను ఇంతలా ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి, నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీ అందరి అభిమానం నాపై ఎప్పుడూ ఇలానే ఉండాలని, నేను ఇంకా మంచి మంచి గార్డెనింగ్ వీడియోస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ముగ్గుకి నేను డబుల్ షేడ్తో బార్డర్స్ వేశాను. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.